పెద్ద మనుషులు అంత అన్నారంట, అమ్మో భర్త మీద ఎంత ప్రేమ ఉంది చూడు, సాయంత్రం దాకా శవాన్ని చూసుకొని మనస్ఫూర్తి ఏడ్చుకుంటామని సాయంత్రం దాకా శవాన్ని అట్టే పెట్టిరట. మళ్ళా సాయంత్రం శవాన్ని తీసుకుపోతుంటే మళ్ళీ తీసుకుపోనిస్తారంట. ఓమో నా దేవుడు ఓ రొమ్మంత గుద్దుకొని కింద వాటి ఏడిసి శవానికి అడ్డం తిరిగి శవాన్ని ఎత్తుకుపోతారు కాళ్ళని గుంజుతుందంట. పెద్ద మనుషులంత అన్నారంట, అమ్మ తీసుకుపోనిస్తలేవు కాబట్టి ఎన్ని రోజులు పెట్టుకుంటావో పెట్టుకో. ఎవరిని? దేవిని. ఎవరిని? ఎవరిని?
దేవుణ్ణి.
దేవిని. అమ్మాయి తీసుకుపోనిస్తలేవు కాబట్టి ఎన్ని రోజులు పెట్టుకుంటో పెట్టుకొని దేవిని అని పెద్ద మనుషులంతా వదిలిపెట్టి వెళ్ళిపోయారట. ఈ లోపల 3 రోజులు అయిపోయిందంట. 3 రోజులు అయిపోగానే శవంకాడికి వెళ్ళి దూరం పోయి నడుముకున్న కొంగు తీసి కళ్ళ నీళ్ళు తుడుచుకొని ముక్కుల శివుడంతా తుడుచుకొని అంటుందంట, ఓమో ఓమో నా దేవుడు వాసన కొడుతుండే తీసుకుపోండి అమ్మో, నా దేవుడు వాసన కొడుతుండే. ఏమైంది నీ దేవుడు?
వాసన కొట్టిండు, వాసన కొట్టిండు, వాసన కొట్టిండు, వాసన కొట్టిండు.
కొంచెం బొగ్గులేండి అమ్మా. ఏమైంది నీ దేవుడు? ఏమైంది నీ దేవుడు? నువ్వు చచ్చినా నేను చచ్చినా, నువ్వు చచ్చినా నేను చచ్చినా, నువ్వు చచ్చినా నేను చచ్చినా, సచ్చినాక సచ్చిన చేప కన్నా రేటు ఉంది లేదా?
వాసన, వాసన, వాసన
ఎండిన చేపకు రేటు ఉందానమ్మా?
ఉంది, ఉంది, ఉంది.
సచ్చిన చేపకు రేటు నువ్వు చస్తే ఎవడన్నా కొంటాడా?
పండు,
5 రూపాయలకు కొంటాడా?
పండు, పండు.
10 రూపాయలకు కొంటాడా? 1 రూపాయి తీసుకెళ్తాడా? ఉత్తగా తీసుకపో.
తీసుకుపోరు, ఎవరు తీసుకుపోరు.
చెప్పాను కదా, చచ్చిన చేప కన్నా రేటు ఉంది. వెండిన దీనికి చికెన్ బిర్యానీ పెట్టినా, మటన్ బిర్యానీ పెట్టినా, రొయ్యల బిర్యానీ పెట్టినా, దమ్ బిర్యానీ పెట్టినా, కుండ బిర్యానీ పెట్టినా, ఆ బొంగు బిర్యానీ పెట్టినా, పెద్దోని గట్టి చేసుకొని తిన్నా. ఒక్క మాటతో చెప్పాలంటే నువ్వు చచ్చినా నేను చచ్చినా, చచ్చినాక దున్నపోతు తోలన్నా దేనికైనా పనిచేస్తుంది. దున్నపోతు తోలన్నా నీ తోలు నా తోలు,
పని చేస్తుంది.
పనిచేయదు, పనిచేయదు.
నీ తోలు నా తోలు మాడిపడలేక చెప్పాను కదా, దున్నపోతు తోలు కన్నా విలువ ఉంది, ఎండిన చేప కన్నా, చచ్చిన చేప కన్నా.
విలువ ఉంది, విలువ ఉంది.
అక్క నువ్వు చచ్చినాక బ్రతుకున్నప్పుడే విలువ నీకు, బ్రతుకున్నప్పుడే రక్షణ.